Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే మన ఆసరా పెన్షన్దారులకైతే సీతక్క గారు లేటెస్ట్గా వచ్చేసి మనకైతే శుభవార్త అయితే చెప్పారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరి ఖాతాలో వచ్చేసి మనకైతే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ వచ్చిన తర్వాత మొదటిసారిగా అనుకోవచ్చండి, మాట మీద ఉండి మనకైతే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా అయితే డబ్బులు అయితే వస్తుంది, మరి పాత పథకం పరిస్థితి ఏంటని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి ఒక్కొక్క విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మనకి ఏ రోజున మనకి కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే మన ఖాతాలో అయితే పడుతున్నాయి అనే విషయాలు కూడా మనమైతే మాట్లాడుకోవచ్చండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైనా డబ్బులు అయితే ఇచ్చిందంటే ఏనాడు అయితే డబ్బులు అయితే ఇవ్వలేదని అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో కాకపోతే ఈ రోజున వచ్చేసి మనకి సీతక్క గారు ఏం చెప్పారంటే, మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకి గతంలో మేము ఏదైతే హామీ అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా పథకాలు అయితే ప్రారంభించాం. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో వచ్చేసి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ దాదాపుగా 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో 3 లక్షల మందికి ఒకేసారి డబ్బులు అయితే ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. ఒకేసారి అయితే రావడం అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ 4016 రూపాయలు అంటే మన తెలంగాణ దాదాపు 3 లక్షల మంది దాకా ఉన్నారు. కాబట్టి మనకైతే ఎక్కువ అమౌంట్ అవుతుంది. దాంతోపాటు వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇంకా ఎక్కువ. కాబట్టి మనకైతే మార్చి నెల ఏదైతే ఉందో, మార్చి నెల అంటే ఫిబ్రవరికి సంబంధించిన డబ్బులు అనేది మనకి మార్చిలో అయితే వస్తాయి. కాబట్టి మార్చి నెల 1వ తారీఖు నుంచి మార్చి నెలలోనే మనకి 4వ తారీఖు వరకు అయితే 4 రోజుల్లోనే పూర్తి స్థాయిలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజునే మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీకైతే చాలా అంటే చాలా గొప్ప శుభవార్త అనుకోవచ్చు. అంటే ఒక్కసారి మీరు ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసి డబ్బులు వచ్చిన తర్వాత మాత్రమే మన వీడియోస్ కింద మీరైతే వచ్చి కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన channel ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.